ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
బలిరా బలిరా పులివెందులో పుట్టింది పులిరా అని పాటలు వస్తుంటే చిందులేని అవ్వలేరు, చిందులేని తాత లేదు, చిందులేని పాప లేదు, చిందులేని బాబు లేదు. ఈరోజు రాష్ట్రమంతా జన జాతర నడుస్తా ఉంది, జగనన్న క్షేత్ర యాత్ర నడుస్తా ఉంది. జగనన్న పట్టాభిషేకానికి ముహూర్తం మే 13. మరి మే 13గా మూడో మిషన్ మూడో నెంబర్ గుర్తు, మూడో నెంబర్ గుర్తు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎదురుగా ఫ్యాన్ గుర్తు, దాని ఎదురుగా ఉన్న బటను ఏమనండి సౌండ్? మరి బటన్ నొక్కితే బటన్ కుయ్యి అంటే తెలుగుదేశం పార్టీ కూడా కుయ్యి అనాలా? అనిపిస్తారా? సిద్ధమా? మరి జగనన్న 5 ఏళ్ళు మన పిల్లలు చదివించారు, మన అక్కలు అప్పులు పెట్టారు, మన పెద్దక్కకు చేయూత ఇచ్చారు, మన పెద్దమ్మకు ఇంటికి పెన్షన్ ఇచ్చినారు, మరి రైతులకు భరోసాగా నిలిచినారు, నేతలకు నేస్తమైనారు. మరి ఈ రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబాన్ని తన కుటుంబంగా భావించి ప్రతి కుటుంబంలో పెద్ద కొడుకుగా ఈ రోజు అండగా నిలబడ్డారు. మరి జగనన్న మనందరితో ఏం అన్నం పెట్టాడు? మన జగనన్న ఏం అన్నం పెట్టాడా లేదా? మరి అన్నం పెట్టిన చేతిని కాపాడుకుందామా? కాపాడుకుందామా? నరుక్కుందామా? కాపాడుకుందాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొచ్చాలి, 104 గుర్తొచ్చాలి, 108 గుర్తొచ్చాలి, ఫీజు రింబర్స్మెంట్ గుర్తొచ్చాలి, 40 లక్షల ఇల్లు గుర్తొచ్చాయి, పంటల బీమా గుర్తొస్తుంది, రైతు రుణమాఫీ గుర్తొస్తుంది. మరి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఉచిత కరెంటు గుర్తొస్తుంది. మరి జగనన్న పేరు చెప్తే అమ్మఒడి, ఆసరా, చేయూత, చెరువులు, రైతు భరోసా, నేతన్న నేస్తం, అనేక పథకాలు గుర్తొస్తాయి. గుర్తొస్తాయా లేదా? గుర్తొస్తాయా లేదా? పథకాలు ఇచ్చినా కదా. మరి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఏం గుర్తొస్తాదన్నా? చెప్పగలరా ఎవరైనా? మరి ఏ ఊళ్ళో తెలుగుదేశం వాళ్ళు చెప్తారా? తెలుగుదేశం వాళ్ళు చెప్తారా? చంద్రబాబు నాయుడు ఎన్నికల వరకే మేనిఫెస్టో, ఎన్నడూ పేదల గురించి ఆలోచన చేసేంత సమయం లేదు ఆయన.